ఆశలు ఉడిగిపోయి అసహాయ స్థితిలో కూరుకపోయి ఇంకెక్కడి తెలంగాణ ఏడికెళ్ళవుతుంది భయ అని మొత్తం సమాజం నిద్రాణమై తెలంగాణ ఉన్నటువంటి పరిస్థితులలో ఇంతకుముందు భారతదేశంలో జరిగిన ప్రయోగమే నేను కూడా చేయబోయినా. నేను తెలంగాణ ఉద్యమానికి వచ్చే ముందు నా మిత్రుడు పక్కకే నా పక్కకు మధుసూదనాచారి గారు, I is the founder member of T R S party. Telangana రావాలంటే ఏం చేయాలి, ఏం కావాలి, ఎట్లా వస్తుంది, తెలంగాణ రావడం అనే అంశం ఏంది? ఒక తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు నెత్తిబాలు కొట్టుకున్నాం మేము ఇవాళ దేశం కోసం కొట్లాడుతున్నట్టు. చాలామంది నాయకులతో మాట్లాడినాం, ఒక ముప్పై ఐదు నలభై సమావేశాలు పెట్టినాడు. ఎవరిని ఎమ్మెల్యేలను పిలిచినా ఎక్స్ఎమ్మెల్యేలను పిలిచినా కాసే పోతా భయ్ అన్నా మన ఉద్యోగాలు పోతాయి యాడికెళ్ళవుతుంది. ఒక నిరాశావహ పరిస్థితి, అసహాయ పరిస్థితి. ఆ టైంలో మేము ఎంచుకున్న పందా ప్రజలను జాగృతం చేయడం, మాసం లేపడం. ఒక ఇద్దరు ముగ్గురు నాయకులను పట్టుకొచ్చి ఒకటి చేస్తే కాదు, సారీ, మాసులు ఇవ్వాలి. అందుకే మీకు గుర్తుండొచ్చు, నేనే రాసిన పాట. కొద్దిమంది నాయకులు పిడికడంత మంది నిరాశపడ్డంత మాత్రాన ప్రజలు పడద్దు, ఫెయిల్యూర్స్ను చూసి భయపడద్దు. సిపాయిల తిరుగుబాటు విఫలమయ్యిందని అనుకుంటే దేశానికి వచ్చేదా స్వాతంత్రం, రాజీలేని పోరాటమే విజయం సాధిస్తుంది, ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం వచ్చి తీరుతుందని చెప్పినాను. ఆ పాట నేనే రాసిన. అందుకే మేము ఎంచుకున్న పందా తెలంగాణ ప్రజలను లేపాలని. మా జలసాధన మూమెంట్ కావచ్చు, మీకు ఆ ప్రక్రియలో ఆ రోజు అవలంబించిన ప్రక్రియకి మీరందరూ తెలంగాణ బిడ్డలుగా మీరు కూడా దోహదపడ్డారు. మీ యాజమాన్యాలు సహకరించకున్నా మీరు సహకరించారు. దానివల్ల పెరిగి ఉప్పెన అయిపోయింది ఉద్యమం. ఈరోజు ఏం జరిగిందో మీకు తెలుసు.